హాయ్, నమస్తే, welcome to Vizianagaram Vantakalu. ముందుగా ఈరోజు మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ శ్రీరామనవమి రోజు సులభంగా చేసుకునే నాలుగు రకాల ప్రసాదాలతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. మన ఫస్ట్ రెసిపీ చలిమిడి. ఈ చలిమిడి అయితే ఉడకబెట్టకుండా మన చేతికి శ్రమ లేకుండా అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముప్పావు కప్పు బియ్యం పిండి, అరకప్పు బెల్లం, పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసి ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చలిమిడిలో తేమ కోసం కొంచెం నీళ్ళు మాత్రమే వేసుకొని మిక్సీని రెండు రౌండ్లు వేసి గ్రైండ్ చేసుకుంటే చాలు, మన చలిమిడికి అనువుగా పిండి రెడీ అయిపోతుంది. ఫైనల్గా వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి రౌండ్గా ముద్ద చేసుకుంటే చాలు, మన చలిమిడి రెడీ అయిపోతుంది. ఎటువంటి శ్రమ లేకుండా ఎంత ఈజీగా ప్రసాదం రెడీ అయిపోయిందో. మన సెకండ్ రెసిపీ పానకం. వేసవిలో హీట్ని తట్టుకోవడానికి మన పూర్వీకులు కనిపెట్టిన దివ్య ఔషధం పానకం. ఒక పెద్ద గ్లాసులో రెండు టేబుల్ స్పూన్ల బెల్లం, పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడి, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, గ్లాస్ నింపుగా వాటర్ వేసుకొని బెల్లం కరిగినంత వరకు బాగా మిక్స్ చేసుకుంటే చాలు, మన పానకం రెడీ అయిపోతుంది. మీకు కావలిస్తే తులసాకులు కూడా వేసుకోవచ్చు. మూడవ రెసిపీ వడపప్పు బెల్లం. ముందుగా ఒక టేబుల్ స్పూన్ వడపప్పును తీసుకొని ఒక అరగంట నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత ఒక చిన్న బౌల్లో తీసుకొని దాని మీద తీపికి తగిన విధంగా బెల్లం తీసుకుంటే చాలు, మన వడపప్పు ప్రసాదం రెడీ అయిపోయినట్లే. నాలుగవ రోజు ప్రసాదం avapindipolihora. గుడిలో చేసే ప్రసాదం టేస్ట్ రావాలంటే ఈ విధంగా ప్రసాదం తయారు చేయాల్సిందే. ఒక కుక్కర్లో ఒక గ్లాసు బియ్యం, అందులో వాటర్ వేసుకొని రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు మంచినీళ్ళు వేసి కొంచెం ఉప్పు వేసి మూత పెట్టుకొని టూ విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించుకోవాలి. పులిహోర రైస్ ఎప్పుడూ మెత్తగా ఉడికించుకోకూడదు, పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. అందుకే ఎక్కువ విజిల్స్ వేసి ఉడికించుకోకూడదు. ఇప్పుడు ఒక ముప్పై గ్రాములు చింతపండుని తీసుకొని అందులో వాటర్ వేసి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కారానికి తగిన విధంగా ఏడు నుంచి ఎనిమిది ఎండుమిర్చి, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. పులిహోరలో పోపుకి తగిన విధంగా ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, అరకప్పు వేరుశనగ పలుకులు వేసి, అలాగే మూడు ఎండుమిరపకాయలు, కట్ చేసిన ఆరు పచ్చిమిర్చి, వాటన్నిటిని వేగినంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులో కొంచెం కరివేపాకును వేసి వాటిని కూడా ఫ్రై చేసుకొని అర టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసి వాటిని కూడా బాగా ఫ్రై చేసుకొని ఈ పోపులన్నింటినీ వేగిన తర్వాత చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం వేసి, అలాగే అర టేబుల్ స్పూన్ ఉప్పు, అర టేబుల్ స్పూన్ పసుపు వేసి నాలుగు నుంచి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చింతపండులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయినంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనం రైస్ని చల్లారబెట్టుకుందాం. కుక్కర్లో ఉన్న రైస్ని తీసుకొని పులిహోర కలుపుకోవడానికి ఉన్న వీలుగా ఉన్న పాత్రలో వేసుకొని చల్లార్చుకోవాలి. జీలకర్ర వేయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు జీలకర్రను వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి ఒక రెండు నిమిషాలు చింతపండుని గుజ్జును ఉడికించుకోవాలి. చూడండి, చింతపండు గుజ్జంతా ఉడికిపోయింది, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలుతుంది. మనం చల్లార్చుకున్న రైస్లో ముందుగా మనం పొడి చేసి పెట్టుకున్న ఆవపిండిని, అలాగే కొంచెం కరివేపాకు, అర టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం కొత్తిమీర, వాటన్నిటినీ వేసి బాగా కలుపుకోవాలి. ఆవపిండి మొత్తం కలిసే విధంగా కలుపుకొని అందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న పోపులన్నిటినీ వేసి వాటిని కూడా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. పులిహోరని మనం ఎంత ఎక్కువసేపు కలుపుకుంటామో అంత టేస్ట్ మనకి బాగా తెలుస్తుంది. అందులో మనం ఉడికించుకున్న చింతపండు రసం వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసే విధంగా రెండు నుంచి మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. మీకు అవసరమైతే ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు, అలాగే జీడిపప్పును కూడా వేసుకోవచ్చు. మీరు కూడా ఈ నాలుగు రకాల ప్రసాదాలను తయారు చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం please like, share, subscribe and my channel. Thank you for watching.